రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై ఐదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రతి వారంలో ఈ వారం కూడా చూస్తున్నాము. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి దేశీయ కార్డు ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడే? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి rate?
ఒకటి ఎనభై.
One lakh eighty thousand price, మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రౌడూరు వాసెస్లు. భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది. ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది నలభై ఇరవై మూడు లాస్ట్ యాభై ఎనిమిది.
నలభై ఇరవై మూడు యాభై ఎనిమిది
కాడైతే ప్రస్తుతానికి మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మన రైతు సోదరు ఇంట్రెస్ట్ వారు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్, ముందుకెళ్ళిపోదాం. ఏ రాజు ఎన్ని వచ్చినాయి? ఐదు ఎద్దులు అంటే ప్రస్తుతానికి అవి జతనా? ఇది ఒకటి సింగిల్, ఇవి కాడి. ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు? ఇవి one lakh eighteen thousand price, మరి లక్ష పద్దెనిమిది వేలు కాను. ఈ సింగిల్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలు కాను. కాడిపోయినా అవి ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాను. అన్నిటి గిలాలకి ఏం చెప్తారు?
వాళ్ళు ఇంటికాడికి వచ్చి కట్టుకొని తీసుకోమా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రైట్, మీ నెంబర్ చెప్పండి.
Nine three five nine double four zero four.
Nine three nine one five nine double four zero four. Friends, మన ఆరికల వాస శామేనం గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే, నేరుగా మాట్లాడుకోవచ్చు. చెప్తారు రేటు ఇవి వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ముప్పై.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
చిన్నపల్లి.
చెన్నంపల్లి. గిరాలు బాబోతాయా? చెప్పండి.
తొంభై ఏడు సున్నా ఒకటి
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది నలభై తొమ్మిది లాస్ట్ తొంభై నాలుగు.
నలభై తొమ్మిది తొంభై నాలుగు.
చెప్తున్నారబ్బా?
ఒకటి ముప్పై చెప్పండి.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
పళ్ళు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు అరవై. డెబ్బై ఎనిమిది పదహైదు తొంభై డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది పదహైదు తొంభై డెబ్బై ఎనిమిది లాస్ట్ ఎనభై అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా రైతు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి వచ్చినంతలో కానీ మంచి సైజులో కనిపిస్తుంది దేశీయ కార్డులు. ప్రస్తుతానికి ఇక్కడ కూడా రెండు కూడా దేశీయ పెద్దలు బాగానే కనిపిస్తుంది. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఉన్నాయంటారా కాడి? రెండు కడపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు? ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand price. మరి లక్ష డెబ్బై ఐదుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ఆ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కూడా వారివే. నమస్తేనా? ఈయన పళ్ళు ఉన్నాయా కాడి? రెండు మలుపులు ఉన్నాయి. ఏం చెప్తున్నాను? వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభైగా చెప్తున్నారు. హలో, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నాగలాపురం మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
Triple eight triple eight six two four triple five
Triple eight six two four triple five six last. ఈ జత కానివ్వండి, ఆ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. పళ్ళు రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
నా నాలుగు వందలు ఉన్నాయి.
ఏం చెప్పిన రేటు?
లక్ష నలభై నలభై
లక్ష నలభై, one lakh forty thousand price. మరి ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. రైతులనే వ్యాపారం? ఎక్కడి నుంచి వచ్చారు?
అల్వాల నుంచి వచ్చింది.
అనువాల.
Seven double nine five two one five nine double four.
Seven double nine five two one five nine double four. ప్రస్తుతానికి దూడలు అయితే ఈ విధంగా ముర్రలతో ఉన్నటువంటి కిలారిపోయారు. బాగానే కనిపిస్తుంది వారు మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు.
ఎద్దు
రేట్ ఇవి ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు.
ఒకటి అరవై ఐదు చెప్తున్నా. గ్యారంటీ సమ్ భారత్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు ప్రస్తుతానికి?
మా మలసముద్రం నుంచి వచ్చామన్నా.
రైట్.
నంబర్ చెప్పాలంటే
ఒకవేళ ఇంటికాడికి వస్తే కట్టించాము, కట్టి చూపిస్తాను అంతే కదా.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఆరు
ఎనభై మూడు సున్నా తొమ్మిది అవునా తొంభై ఆరు ప పదకొండు ఇరవై తొమ్మిది.
పదకొండు ఇరవై తొమ్మిది.
ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఉందంటారా?
ఓ పళ్ళు రెండు బళ్ళు రెండు బళ్ళు దూడ అరవై ఎనిమిది చెప్తా.
రెండు పళ్ళనే ఉందా? ఏం చెప్తున్నారు దూడ rate? Sixty eight thousand price. మరి అరవై ఎనిమిదిగా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది?
ఇది రెండు పక్కల బస్సు ఆగేదా.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Masidipuram
right. మీ నెంబర్ చెప్పండి. Double seven zero double two six double seven last nine two.
zero double two six double seven nine two. గురువు ఏమైనా జాబరేషన్.
ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఒకటి నలభై ఐదు చూపిన.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి సరిపోయేదానా?
భరోసా బాగున్నాయి. మాది పత్తికొండ పెళ్ళికల్లు.
రైట్ చెప్పేదానా?
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై రెండు ఇరవై ఎనభై.
తొంభై ఒకటి నమస్తే తొం రెండు సున్నాలు ఎనభై రెండు ఇరవై ఎనభై అట. ఈ విధంగా ఉండే నేరుగా మాట్లాడుకో. ప్రస్తుతానికి ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
ఆరు బళ్ళు నాలుగు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళ వరుసలో, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు నాకు కాడి rate?
ఒకటి అరవై చెప్పినాను.
One lakh sixty thousand plus మరి లక్ష అరవైగా చెప్తున్నారు. ఈ వారం ఇది ఒక్క జత అంటారా?
రెండు జతలు ఉన్నాయి. నాలుగు
రెండు జతలు మార్కెట్కి వచ్చినాయి. ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఏమన్నా సరుకు ఇంకా ఉన్నాయంటారు?
రెండు జతలు ఉన్నాయి.
అవి ఏ రేట్లో ఉన్నాయన్నా?
అవి ఒకటి అరవై సైజు నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
సైజులే అంటారు. ప్రస్తుతానికి అన్నిటిపైన భరోసా ఏం చెప్తారు?
ఏమైనా ఫెయిల్ ఉంటే ఇంటికాడ తెచ్చింది మరి.
అంతే అంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి ఇచ్చారు?
చిన్న అరవై.
మన చిన్నహారం వాసేస్తులు రెడ్డి అన్న గురించి మన ప్రస్తుతం ఆ రీతిగా తెలిసిన విషయము. మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
Eight six double eight five one nine four double seven.
Eight six double eight five one nine four last double seven అట. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళు కడ.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడపళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి యాభై.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఆ జత కానీ ఈ జత కానీ రెండు జతల్లో ఏది నచ్చినా ఇంతకుముందు నెంబర్ తీసుకున్నాం కదా, ఈ రెండు జతలు ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ముఖ్యంగా ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కలిసింది. మరి ఇప్పుడు మంచి ఇంకా రైజ్ అయింది. ఇప్పుడు ముందుకెళ్ళిపోదాం. బాగానే కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మనకైతే. ఏం చెప్తున్నారు కడి rate?
ఒకటి నలభై ఐదు చెప్పా.
One lakh forty five thousand plus మరి లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
సోకల్పన ఏడన్నా కట్టుకొని చూసి డబ్బులు
భరోసా ఏం చెప్తారు? అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆదన్
ప్రజెంట్ లొకేషన్ ఎక్కడ? మన ఆధునిక వాసేసలు మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
మరి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయనా?
ఒక జతన రాజు.
ఇది ఒక్క కాడే అంటారు. నెంబర్ చెప్పండి.
Nine one eight two five double one five four zero.
Nine one eight two five double one five four zero అట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. కదా ప్రస్తుతానికి మనకు ఇవేం చెప్తున్నారు కాడి rate?
ఒకటి నలభై చెప్పు.
One lakh forty thousand, లక్ష నలభై వేలు. కా ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు కదా?
ఒకటి నలభై చెప్పు.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోటేకల్.
జతలు మీవేనా ఇవి? అవి అవేం చెప్పినారు?
రెండు జతలు. అవి ఒకటి నలభై.
Same rate. పళ్ళు?
అది ఆరు నాలుగు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు ఇరవై తొమ్మిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు ఇరవై తొమ్మిది. ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి కోటికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇవేం చెప్తున్నారు ఇవి?
ఇవి కొనుక్కున్నాను.
పట్టుకున్నావేనా? ఇవేం చెప్తున్నారు?
ఇవే తొంభై నాలుగు.
నైంటీ ఫోర్ థౌజండ్, తొంభై నాలుగు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిన్న బెండకాయ.
చిన్న పెట్టేకల్. రేట్ ఏం చెప్తున్నారు?
లక్ష ఇరవై ఒకటి ఇరవై.
లక్ష ఇరవై, one lakh twenty thousand price. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పెరవలి, మద్దికెర మండలం.
పెరవాలి, మద్దికెర మండలం.
బాగుంటాయి.
రైతుల వ్యాపారమా?
రైతులు.
రై ఒక్క నిమిషం. Seven six seven four zero eight one eight last three eight అట.
Seven four zero eight one eight ఆరు పళ్ళు
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి పది
One lakh ten thousand, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలోచించాం.
అలివి. చెప్పు.
తొంభై మూడు తొంభై ఒకటి పన్నెండు
తొంభై మూడు తొంభై ఒకటి పన్నెండు నలభై ఒకటి లాస్ట్ ముప్పై. ఆలివాళత ప్రస్తుతానికి విధంగా విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు రేట్ ఇవి? వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎరిగేరి. చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు డెబ్బై మూడు లాస్ట్ అరవై రెండు అట.
పదిహేడు డెబ్బై మూడు
బాగా గట్టి పిండల్లో ఉన్నాయి ఎద్దులైతే, బెగ్గగా ఉన్నాయి. మరి ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏమైనా పళ్ళుందా కలిపిందా?
కలిపింది.
ఏం చెప్పిండే రేటు?
డెబ్బై.
సెవెంటీ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై వేలుగా చెప్తున్నారు. గెలాన్ క్యాప్ ఎక్కువ సేపు ఏదైనా ఇది
భూపతి.
గ్యారంటీనా?
పంటుకుంట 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 కొత్త మండలం.
ఎవరు? బంటకుంట, కౌతాల మండలం, కర్నూలు. నెంబర్
ఆడ గాడ మామూలు చెప్ప చెప్పురా.
నెంబర్ వెళ్ళరప్ప నిమ్దో? కన్నడ, తెలుగా, ఇంగ్లీషా? Nine three nine one five double eight two nine zero.
nine one five double eight two nine zero.
గట్టి పట్టుకో, ఒక నిమిషం వస్తా వస్తా అటు. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఏ అప్ప ఏం చెప్పినారు?
ఒకటి లక్ష.
లక్ష, గట్టిగా లక్ష రూపాయలు చెప్తున్నారు. ప్రస్తుతం గిలాలు బాపోతాయా? నువ్వేనా లేదే అన్నవాళ్ళట నువ్వేనా?
మన కర్ణాటక,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఊరు?
ఇది పంచముఖి పక్కన బుల్లాపురం.
అవునా?
ఆరు మూడు డబల్ ఆరు
ఆరు మూడు డబల్ ఆరు జీరో ఏడు ఎనిమిది మూడు ఆరు తొమ్మిది.
ఎనిమిది మూడు ఆరు తొమ్మిది.
ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి మరి ఈ పాటికే కనిపిస్తున్నటువంటి అన్నీ కూడా కట్టేసి వెళ్ళారు, సేల్ అయిపోయాయి. మరి కొనేసి కట్టేసి వెళ్ళారు ప్రస్తుతానికి రైతు సోదరులు.
ఇవేం చెప్పినారు కాడి?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా చెప్తాం.
పట్టుకొని రెండు బండ్లు గిరికేద్దాం, రెండు బండ్లు గిరికేసి చూపిస్తాం.
రెండు వాళ్ళ క్రికెట్ చూపిస్తారు. బా మంచి భరోసానే మరి, గట్టి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కడూరు మండలం, పెద్ద కడూరు.
ఊరు అదే లొకేషన్.
డబల్ ఏడు ముప్పై ఒకటి డబల్ జీరో పదమూడు సున్నా ఐదు.
డబల్ ఏడు ముప్పై ఒకటి డబల్ జీరో పదమూడు సున్నా ఐదు అట. ఈ విధంగా ఉంది. అటు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు కాడి పైన రేట్ చెప్తున్నారు మరి.
కడపలు బాబా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి. పక్కన పల్లెనా కోసికేనా?
లే కోసికే.
నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు జీరో మూడు ఎనభై యాభై తొంభై రెండు.
తొంభై ఆరు జీరో మూడు ఎనభై యాభై తొంభై రెండు.
గ్యారంటీ.
మాట్లాడుకోవచ్చు మరి. రైట్
ఆరు బోళ్ళను కడబోలు తనబోలు.
రైట్. ఏం చెప్పిన rate?
ఒకటి పది చెప్పానా?
One lakh ten thousand, లక్ష పదివేలు.
మాది నమిలికలనా?
నమలకల్ వాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. బాబుతున్నా కిలోలు.
బాగుతున్నాను. తొంభై మూడు తొంభై రెండు పదమూడు యాభై ఒకటి డెబ్బై ఐదు.
తొంభై మూడు తొంభై రెండు పదమూడు యాభై ఒకటి డెబ్బై ఐదు లాస్ట్. రైట్.
మాట ఎంత బాగేశారు వాడు నాగేశారు బాయప్ప ఏడు చచ్చిపోయినా.
మరి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిండారు రేటు?
ఒకటి నలభై అన్న.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి పళ్ళు
పళ్ళ నాలుగు నాలుగు పళ్ళనా?
నాలుగు పళ్ళనే ఉన్నాయా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
మోకానా?
మోకా బళ్ళారి పక్కన కదా? మోకా బళ్ళారి. చెప్పండి.
ఎనభై ఒకటి తొంభై ఏడు యాభై ఏడు నలభై మూడు ముప్పై.
ఎనభై ఒకటి తొంభై ఏడు యాభై ఏడు నలభై మూడు ముప్పై అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. మాకు ఎట్లా చూస్తున్నారు కదా ప్రస్తుతానికి ఏదైతే ఈ విధంగా ఉంది. ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
అంత కడపని చిన్నవి.
చిన్నగా ఉంది. ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ కాను?
డెబ్బై ఐదు చెప్పాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎక్కడి నుంచి వచ్చానా?
అనువాల అనువాల గ్యారెంటీ.
అనువాల వాసేస్తారు. రైట్. నెంబర్ చెప్పండి మీది. నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు సున్నా ఎనిమిది ఆరు పదకొండు యాభై మూడు.
తొమ్మిది మూడు సున్నా ఎనిమిది ఆరు పదకొండు యాభై మూడు. రైట్.
ఈ విధంగా ఉంది కదా ఏదైతే ప్రస్తుతానికి మన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
పెట్టింది తింటా ఉంటా.
కాటు ఏం చెప్పిన రేట్ ఇవి?
ఒకటి ముప్పై చెప్పి.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా.
కడపలు సన్నగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా వాళ్ళు మాడవాలని ఎద్దులు అతని ఎద్దులు.
అందుకేనా? అవునవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు కాను.
లక్ష నలభై.
ఏనా పళ్ళు?
పళ్ళు కడ మలుపు.
ఎన్ని చేతులు వచ్చినాయి ఈ వారము? రెండు చేతులు వచ్చినాయి. మన ములుగుదం భాషలు ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మన గురించి మనకు అర్థంగా తెలిసిన విషయమే.
తొంభై ఎనిమిది అరవై ఆరు
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
అరవై నాలుగు ఎనభై ఏడు.
రెండు చేతుల భరోసా గ్యారంటీనా?
గ్యారెంటీ.
రైట్ రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మరి ప్రస్తుతానికి ఎవరికైనా ఇచ్చేతనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం మొట్టమొదటి స్టార్ట్ చేసినప్పుడు తీసిన వీడియో ఇవి. అదే ఫస్ట్లో కాంటాక్ట్ చేసే వీటి వివరాలు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.